అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో కుడుములు చేసి చూపిస్తానండి. చూడండి, ముందుగా ఇలాగ స్టవ్ పైన కుక్కర్ పెట్టాను. కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేస్తే బాగుంటాయండి కుడుములు. కొంచెం వేయించుకోవాలి. తర్వాత నేను ఒక రెండు మూడు స్పూన్లు పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను ఒక అరగంట ముందు. చూడండి, అది కూడా వేసుకుంటున్నాను. వేసి దీన్ని కొద్ది మూత పెట్టి కొద్దిగా ఉడికించుకోవాలండి ముందు. చూడండి, ఎలా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో నేను గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకుంటున్నానండి. సరిపోయిందండి సాల్ట్. మూత పెట్టి నీళ్ళు మసలించుకోవాలి. నేను ఈ రవ్వ ఇంట్లోనే బియ్యం కడిగి ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకున్నానండి రవ్వ. అలా అయితే బాగుంటాయని. చూడండి, ఇప్పుడు ఈ రవ్వ ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు గట్ట ఏమి ఉండవనుకో, అయినా కలుపుకోవాలండి. కొంచెం కలుపుతా పోసుకుంటే మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇలాగ అయింది కదా, ఉడికొస్తుంది కదా. ఉడికొచ్చేటప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి రెండు విజిల్లు రానివ్వాలండి. చూడండి, రెండు విజిల్ తర్వాత ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు తీసుకోవాలి. చూడండి, ఇలా ఉంది కదా. ఒకసారి గట్టి పెట్టి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే చల్లారిద్ది. పక్కనే గిన్నెతో కొన్ని చల్లనీళ్ళు పెట్టుకున్నానండి. ఆ నీళ్ళు చేతికి తడి చేసుకుని చుట్టుకోవాలి ఉండ్రాళ్ళు. ఇవి మనం వినాయక చవితికి గట్ట చేస్తాం కదండి, కుడుములు అంటారు, ఉండ్రాళ్ళు అంటారు. నేను పొద్దున్న టిఫిన్ కోసమని చేస్తున్నానండి. ఎప్పుడు ఉప్మా కాకుండా మధ్య మధ్యలో ఇలా మార్చుకొచ్చాను. కొబ్బరి చట్నీ చేశానండి. ఆవకాయ పచ్చడితో తింటే కూడా చాలా బాగుంటాయి. అందుకే పక్కన ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకున్నాం మేము. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో. ఆవిరి పైన కూడా ఏం పెట్టవసరం లేదండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. కుడుములు రెడీ అయిపోయాయండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.